ఇప్పుడు మనకి ప్రయాగరాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది. లక్షలాది మంది, లక్షలాది మంది ఏంటి, కోట్లాది మంది వస్తున్నారు. సుమారుగా 40 కోట్ల మంది 45 రోజుల్లో 40 కోట్ల మంది స్నానాలు, పుణ్యస్నానాలు చేస్తారు అని ఒక అంచనా. అంటే 40 కోట్ల మంది 45 రోజుకి కనీసం కోటి మందికి పైగానే వస్తున్నారు అని. ఒక రోజు అయితే 1.5 కోటి మంది వస్తున్నారు, ఒక రోజు అయితే 2 కోట్లు వస్తున్నారు, ఒక రోజు 3 కోట్లు వస్తున్నారు. అసలు మౌని అమావాస్య ఈ రోజు అయితే దాదాపు 6.5 కోట్ల మంది సుమారుగా వస్తారని చెప్పి అందరూ ఊహిస్తున్నారు. సో మరి ఇంతమంది వస్తుంటే అందరూ ఏమంటారంటే, అబ్బో అంత అలా చోట స్నానాలు చేయకూడదు, స్నానాలు చేస్తే కనుక చర్మ వ్యాధులు వచ్చేస్తాయి, ఆ రోగాలు వస్తాయి, ఈ రోగాలు వస్తాయి, పక్కటి రోగం కూడా మనకు అంటుతుంది, ఏదో గంగా నదిలో పుణ్య స్నానం చేద్దామని వెళ్తే రోగాలు తెచ్చుకున్నట్టు అవుతుంది, ఇలాంటి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంటారు. ఇదంతా వాస్తవం అవునా కాదని ఒకసారి చూద్దాం. అసలు ప్రపంచంలో అంతా ఎలా జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది అని. ప్రపంచంలో మొట్టమొదటి ఎయిడ్స్ కేసు కాంగో దేశంలో నమోదైందంట, మన దేశంలో కాదు. అంటే గంగలో ఇంతమంది వెళ్ళి స్నానాలు చేస్తే ఏమి రాదు. మొదటి నిఫా కేసు మలేషియాలో వచ్చింది. అక్కడ ఏమి ఇంతమంది ప్రజలు లేరు, ఇంతమంది ఒకే చోట గుమిగూడ్డాలు అలాంటివన్నీ అక్కడ జరగవు. మలేషియాలో వచ్చింది. మొదటి కరోనా కేసు చైనాలో వచ్చింది. చైనాలో మనకన్నా బాగా అభివృద్ధి చెందిపోయిన దేశం అని చెప్పి ఓ ఊదరగొడతారు, కానీ మన దగ్గర ఏం రాలే ఇలాంటి కేసులన్నీ. కరోనా వచ్చింది అక్కడ, చైనాలో వచ్చింది. మొదటి ఎబోలా కేసు దక్షిణ సూడాన్లో వచ్చింది. ఇది కూడా ప్రాణాంతకమైంది. ఎబోలా అంటే వస్తే ఇంకా అంటే చచ్చిపోవడం ఇంకా. ఇది కూడా దక్షిణ సూడాన్లో వచ్చింది, మన దగ్గర ఏం రాలేదు అలాంటి కేసు. మొదటి బర్డ్ ఫ్లూ కేసు హాంకాంగ్లో వచ్చింది. అసలు హాంకాంగ్ జనాభా ఎంత, అలాంటి చోట బర్డ్ ఫ్లూ కేసు వచ్చింది. మన దగ్గర ఎక్కడ రాలే. ఇన్ని వందల లక్షల మంది, కోట్ల మంది ఒక చోట గుమిగూడినా కూడా ఇలాంటివి ఏం రాలే. మొదటి డెంగ్యూ కేసు మనీలాలో వచ్చింది. సో అది కూడా మన దగ్గర రాలే. ఇప్పుడు అందుకనే ఇక్కడ ఇప్పుడు లక్షలాది మంది పేరు ఒకే నదిలో ఉంటుంది. భారతదేశంలో ఇలా ఇన్ని కోట్ల మంది ఒకే చోట గుమిగూడుతున్నా కూడా ఒక్క చోట కూడా ఇలాంటి కేసులు నమోదు అవ్వలేదు. ఎక్కడా కూడా చర్మ వ్యాధులు వచ్చాయనో లేదంటే వేరే వేరే రకాల వ్యాధులు వచ్చాయనో ఒక్క కేసు కూడా ఇన్ని సంవత్సరాల చరిత్రలో. కుంభమేళ అంటే ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తూ ఉంటే ప్రతి సంవత్సరం ఒక్కో నదికి కొన్ని చోట్ల వీటిని కుంభమేళ అంటారు. సో ఇలాంటి కుంభమేళాలు ఎన్నో జరిగినాయి. కానీ ఎక్కడ మన దేశంలో ఎలాంటి అంటువ్యాధులు కానీ లేదంటే ఇంత ప్రాణాంతక వ్యాధులు కానీ ఎక్కడా కూడా ఇండియాలో పుట్టలేదు. కాబట్టి ఏంటంటే ఏదో కుంభమేళాకి వెళ్తేనో, నదిలో స్నానాలు చేస్తేనో, అందరూ కలిసి స్నానాలు చేస్తేనో, వందల లక్షల మంది స్నానాలు చేస్తేనో ఏదో అయిపోతుందన్న భయం ఎవరైతే పుట్టిస్తున్నారో వాళ్ళందరికీ ఈ విషయాలు చెప్పండి. అరే నాయన, మీకు తెలిసిన సైన్స్ చాలా తక్కువ నాయన. గంగలో ఎటువంటిదైనా కూడా ప్రక్షాళన అయిపోతుంది. అసలు దాంట్లో గంగలోకి అసలు ఒక జబ్బుకు సంబంధించిన క్రిమి కీటకాలు వచ్చే అవకాశం లేదు. దాంట్లో వస్తే అన్నీ కూడా ఆటోమేటిక్గా ప్రక్షాళన అయిపోతాయి. బోల్డు శవాలు తగలబెడుతుంటేనే అసలు ఏమాత్రం లేకుండా మళ్ళీ ప్రశాంతంగా ఉంటుంది గంగానది.
పరమ పవిత్రంగా ఉంటుంది. మొత్తం ప్రపంచంలో ఏ నదుల్లో లేనంత క్లారిటీ అనేది, స్వచ్ఛత అనేది గంగా నదిలో ఉంటుంది. ఈవెన్ మురికి నీళ్ళు మనం తీసుకొచ్చి చాలామంది ఏం చేస్తారు, మనం మామూలు ఈ పుష్కరాల టైం అనే కాదు, మామూలుగా ఈ వ్యవసాయం టైంలో చూడండి, గంగా నది అంతా కూడా ఎల్లో కలర్లో ఉంటుంది, అంటే మట్టి కలర్లో ఉంటుంది. అలా మట్టి కలర్లో ఉన్న నీళ్లు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నా కూడా వారం రోజులు తిరిగేసరికి అస్సలు ప్యూరిఫైడ్ వాటర్ ఎలా ఉంటుందో అలా అయిపోతుంది. కింద మట్టి కూడా ఉండదు, కింద బాటిల్లో కింద మట్టి కూడా ఉండదు. మరి మట్టి ఎక్కడికి పోయిందో? మట్టి వాటర్, గంగా వాటర్, మట్టి కలర్లో ఉన్న గంగా వాటర్ని తీసుకొస్తే వారం రోజుల తర్వాత చూస్తే అందులో ఉన్న మట్టి కలర్ పోయి ప్యూరిఫైడ్ వాటర్ లాగా తయారవుతుంది. మరి పోనీ ఆ మట్టి ఏమైనా కిందకి దిగిందంటే కింద కూడా మట్టి ఉండదు, మట్టి అనేది లేకుండా వెళ్ళిపోతుంది. అది గంగ. గంగ గురించి తెలుసుకుని మాట్లాడాలి. ఇట్లాంటి అందుకని చెప్తున్నా, ఏవైనా ఈ వేరే దేశాల్లో రావాల్సింది తప్ప మన దేశాల్లో ఏ జబ్బులు పుట్టవు, పుట్టవు, పుట్టవు.